పంజాబ్లోని జలంధర్లో బీజేపీ నేత, మాజీ మంత్రి మనోరంజన్ కలియా ఇంటి వద్ద తెల్లవారుజామున జరిగిన పేలుడు కలకలం రేపింది. పేలుడు ధాటికి కలియా ఇంటి ఆవరణలో అల్యూమినియం పోర్షన్ దెబ్బతింది. కిటికీ, పార్కు చేసిన కారు, ద్విచక్ర వాహనం అద్దాలు దెబ్బతిన్నాయి. ఈ ఘటనలో ఎవరూ గాయపడలేదు. పంజాబ్లో క్షీణిస్తున్న శాంతి భద్రతలకు ఇదే నిదర్శనమని బీజేపీ, అకాలీదళ్ నేతలు ఆరోపించారు. హోంశాఖను చూస్తున్న ముఖ్యమంత్రి భగవంత్ మాన్ రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు. తన ఇంటిపై తెల్లవారుజామున 1 గంటకు హ్యాండ్ గ్రనేడ్ ప్రయోగం జరిగిందని కాలియా చెప్పారు. నిద్రలో ఉన్న తనకు పెద్ద శబ్దం వినిపించినట్లు వివరించారు. ఒక ఈ రిక్షా కాలియా ఇంటి వద్ద రోడ్డుపై వెళ్తుండగా పేలుడు జరిగినట్లు సీసీటీవీలో నమోదైంది. కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు ముమ్మరం చేశారు. భద్రతను పెంచారు. కేంద్ర మంత్రి రవనీత్ సింగ్ బిట్టు, పలువురు బీజేపీ నేతలు, పంజాబ్ మంత్రి మోహిందర్ భగత్, ఆప్ నేత పవన్ కుమార్ టిను కాలియా నివాసానికి వచ్చి పరామర్శించారు. పంజాబ్లో శాంతి ఇష్టం లేని శక్తులే ఇలాంటి దుశ్చర్యలకు పాల్పడుతున్నాయని సీఎం భగవంత్ మాన్ ఆరోపించారు. దోషులను పట్టుకొని తీరుతామని స్పష్టం చేశారు. ఈ దాడి వెనుక లారెన్స్ బిష్నోయ్ గ్రూపు ఉన్నట్లు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ప్రధాన నిందితుడు పోలీసుల అదుపులో ఉన్నట్లు సమాచారం.